హలో అండి, నమస్తే. Welcome to shivanshicreations. So ఈ వీడియో వచ్చేసి జ్యువెలరీ కలెక్షన్ అండి. meesho నుంచి నేను తెప్పించినటువంటి ఒక 3 రకాల జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఇందులో చూపిస్తాను. సో అన్బాక్సింగ్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే, ప్రీమియం క్వాలిటీలోనే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి చౌకర్ కమ్ నెక్లెస్ అని చెప్పుకోవచ్చు అండి. కిడ్స్కి అంటే మనకి పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. చౌకర్లో మనకి మిడిల్లో అమ్మవారి ప్యాటర్న్ చాలా బాగుంది, చూస్తున్నారా? అమ్మవారు అయితే క్లియర్గా ఎంబోజ్ అవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. చుట్టూరుగా మనకి 2 సైడ్స్లో పికాక్ ఇచ్చారండి. రూబీ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి కిందికి వైట్ పల్స్ అనేవి డ్రాప్స్ లాగా ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న ముత్యాలు, కొంచెం మిడిల్ సైజ్లో ఉన్నటువంటి ముత్యాలు డ్రాప్స్ లాగా ఇచ్చారు. చైన్ డిజైన్ అయితే, చైన్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం మనకి మనం బాజుబంది లాగా కూడా వాడుకోవచ్చు అండి. నెక్లెస్ లాగా, చౌకర్ లాగా, బాజుబంది లాగా 3 in 1 purpose కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, బడ్జెట్లోనే వచ్చాయండి. నేను చూపించే 3 ఐటమ్స్ కూడా అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్స్ అని చెప్పుకోవచ్చు. వీటికి జుమ్కాస్ వచ్చాయండి. ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకి చౌకర్ కమ్ జుమ్కాస్ వచ్చేసి నాకు జస్ట్ 160 రూపీస్ అలా పడింది. మీకు కావాలి, మీరు తీసుకోవాలనుకుంటే దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, నచ్చితే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి తాళీ చైన్ అండి. సో ఇప్పటి వరకు నేను మన ఛానల్లో అంటే మన meesho ఐటమ్స్కి సంబంధించిన రివ్యూస్ వీడియోలో తాళీ చైన్ నేను అసలు షేర్ చేయలేదండి, చూపించలేదు. ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, కామెంట్లో అడిగారు తాళీ చైన్ చూపించమని, రివ్యూ చేయమని. సో నేను అందుకొరకే తెప్పించానండి. తాళీ చైన్ అయితే చాలా చాలా బాగుందండి. మంగళసూత్రము మనం అటాచ్ చేసుకోవచ్చు. కిందికి మనకి లింక్స్ కూడా చాలా గట్టిగా స్టాండర్డ్గానే ఇచ్చారండి. సైడ్కి లాకెట్ అయితే పెండెంట్ అయితే ఈ విధంగా ఉంది. కంప్లీట్గా మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి చుట్టూరుగా సీజర్ వైట్ స్టోన్స్తో హైలైట్ చేశారండి. చాలా షైన్ అవుతుంది. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ఫినిషింగ్లో ఉందండి. చైన్ ప్యాటర్న్ కూడా మంచి ఇట్లా బందోబస్తులాగా అంటే మనకి మంచి గట్టిగా ఉందండి. అసలు మనకి కిందికి మంగళసూత్రాలు అటాచ్ చేసుకుంటే, మనం యాడ్ చేసుకుంటే ఊడిపోవడం అన్నట్టుగా ఏది ఉండదు. మధ్యలో తెగిపోవడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ ఏది ఉండదండి. చైన్ అయితే చాలా గట్టిగా ఉందండి, చాలా స్టాండర్డ్గా ఉంది. మనం గోల్డ్లో, రియల్ గోల్డ్లోనైతే ఏ విధంగా చేయించుకుంటామో తాళీ చైను సేమ్ అదే ప్యాటర్న్లో ఇచ్చారు. ఇక్కడ మనం మంగళసూత్రాలు కుచ్చుకోవచ్చు. ఇక్కడ మనం మంగళసూత్రాలు అనేవి యాడ్ ఆన్ చేసుకోవచ్చు అండి. సైడ్ లాకెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. మంగళసూత్రాలు యాడ్ చేసుకోకుండా మనకి ప్లెయిన్గా చైన్ టైప్లో కూడా వాడుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ అయితే పెండెంట్ ఈ విధంగా ఉంటుంది. ఇట్లా ప్లెయిన్గా చైన్ లాగా కూడా కొంతమంది వేసుకుంటారు. సో మంగళసూత్రాలు యాడ్ ఆన్ చేసుకున్న వాళ్ళు, ఇట్లా చైన్ టైప్లో వాడాలనుకున్న వాళ్ళు, యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు అలా కూడా వాడుకోవచ్చు. టోటల్గా ఓవరాల్గా తాళీ చైన్ అయితే ఈ విధంగా ఉందండి. చాలా చాలా బాగుంది. దీనికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోండి. meeshoలో ఇంకా మంచి కలెక్షన్ ఉందండి. తాళీ చైన్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయండి. మనకి అమ్మవారి ప్యాటర్న్ కూడా ఇచ్చారు. నేనైతే స్టోన్ ప్యాటర్న్ అయితే తెప్పించాను. సో చాలా బాగుంది. లెంత్ మీకు లెంత్ చెప్పలేదండి. మీ లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ వరకు ఉంటుంది. లాంగ్ లెంత్లోనే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. నాకు 190 రూపీస్లో బ్లాక్ బీడ్స్ అండి, నల్లపూసలు వచ్చాయి, తెప్పించాను. చాలా చాలా బాగుంది. ఇందులో ఒక స్పెషాలిటీ ఉంది, వీడియో చూడండి ఎండింగ్ వరకు చూస్తే ఇందులో ఉన్న స్పెషాలిటీ మీకే అర్థమవుతుంది. ఇలా మీకు ఓపెన్ చేసి చూపిస్తే సింపుల్గా ఇందులో ఏముందిలే షార్ట్ లెంత్లో ఉన్నటువంటి నల్ల పూసలు బ్లాక్ బీడ్స్ అని అనుకుంటారు. సింపుల్గా ఒక లాకెట్ వచ్చింది వైట్ స్టోన్స్తో అనుకుంటారు. బట్ అలా కాదండి, ఈ లాకెట్లోనే ఒక స్పెషాలిటీ ఉంది. చూడండి, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి రిమూవబుల్, అంటే మనకి ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇలా తిప్పుకొని అంటే 3 in 1 purpose కింద యూజ్ చేసుకోవచ్చు. ఒకే లాకెట్ని మనకి 3 విధాలుగా లాకెట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అండి. ఇలా మనం ఓపెన్ చేసుకుంటూ వాడుకోవచ్చు. తర్వాత చైన్ ప్యాటర్న్ ఇక్కడ గోల్డ్ ఫినిషింగ్ కాదండి, రోజ్ గోల్డ్లో తెప్పించాను నేను. ఎక్కువగా మనం ఎక్కువ గోల్డ్లోనే చూస్తాము, రోజ్ గోల్డ్లో తెప్పించాను. ఇలా చూస్తున్నారా, ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇలా రిమూవ్ చేసేసుకుంటే మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇలా యూ షేప్ పెట్టుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఇలా మనకి స్లీపింగ్ లైన్లో కూడా అలా పెట్టుకోవచ్చు. ఎలా అంటే మనకి 3 పర్పస్ కింద, అంటే మనకి 3 in 1 locket అని చెప్పుకోవచ్చు. 3 టైప్స్లో మనం లాకెట్ అనేది పెండెంట్ అనేది వాడుకోవచ్చు అండి. సో మీకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎలా ఓపెన్ చేస్తున్నాను, ఎలా పెడుతున్నాను ఏంటి అని. నాకు ఇంకా చెప్పడం కరెక్ట్గా రావట్లేదు. సో ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మధ్యలో మనకి బ్లాక్ బీడ్స్ ఇచ్చేసి కొంచెం హాఫ్ పోర్షన్ అంతా కూడా చైన్ ప్యాటర్న్ ఇచ్చారు. చాలా బాగుంది. 190 రూపీస్లో వచ్చింది. రోజ్ గోల్డ్ బ్లాక్ బీడ్స్ అండి. ఇక్కడ గోల్డ్ ఫినిషింగ్ కాదండి, రోజ్ గోల్డ్లోనైతే తెప్పించాను. ఎందుకంటే ప్రజెంట్ రోజ్ గోల్డ్ ఐటమ్స్ అనేవి జ్యువెలరీ అనేది చాలా ట్రెండ్ అవుతుంది కాబట్టి సో ఒక కలెక్షన్ అలాంటిది ఉండాలని చెప్పేసి చూయిద్దామని రివ్యూ ఇద్దామని తెప్పించాను. చాలా బాగుంది. 190 రూపీస్ అండి. నచ్చితే పర్చేజ్ చేసుకోండి. మనకి లాకెట్ పైన ఉన్నటువంటి స్టోన్స్ కూడా సీజర్ స్టోన్స్ అండి. సో ఇదండి ఈరోజు కలెక్షన్. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ ఐటమ్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అని కంపల్సరీగా ఒక ఫీడ్బ్యాక్ అయితే కింద కామెంట్ బాక్స్లో అందించండి. So friends, thank you.